అంటే ఏంటిది?
వైట్ లాల్ మాట అంటారు.
లాల్ మాట బాగుంటుందా పచ్చడి చేస్తే?
ఊరంతా మేడం పచ్చడి చేయరు, పచ్చడి చేయరు.
కూరనేనా పచ్చడి చేయరా దీంతో? ఓకే, కొంచెం ఇవ్వండి తీసుకుందాం మనీ. అదే what is కోయగూర? I'm thinking what is కోయగూర అని.
అన్న ఒక ఫోటో తీ.
కోయగూర అంటే ఇది మన భాషనేనా? అవునా?
మన భాష
మీది ఎక్కడ?
ఫోటో తీ.
షేక్ పెట్టారా అక్క? ఏ నా చెయ్యి మంచిదిలే ఉండని, నీ పెద్ద షాప్ అయితే తర్వాత నేను వచ్చే వరకు మళ్ళీ అక్క కావాలి మరి.
కావాలి, ఇస్తా మేడం, ఇస్తా, కవర్ ఇస్తా.
బాయ్ బాయ్ అమ్మా, nice meeting you. Bye bye. ఉండండి ఉండండి. హాయ్, బాగున్నారా? హాయ్, కేసే? హలో, హాయ్ హాయ్. షాపింగ్ వచ్చిరా?
తెలంగాణ జా- అవునమ్మా, సండే.
సండే అనా? ఓ, ఏం పేరు సార్?
దుర్గా ప్రసాద్.
దుర్గా ప్రసాదా. ఎక్కడ చేస్తారు?
నేను ఐసిఐసిఐ బ్యాంక్లో వర్క్ చేస్తాను
ఐసిఐసిఐ బ్యాంక్లోనా? నైస్ నైస్, బాగుంటాయి కదా ఇక్కడ.
మీ శశి అవునండి, బాగుంటాయండి. మన తెలంగాణ జాగృతి శశి ఉన్నారు కదండి, శశి గుండెపై శశి మా ఫ్రెండ్.
అచ్చా, శశి ఫ్రెండా? ఓకే, శశి మా I T wing president.
అక్కడ ఆయన ఆ, అవును, అదే తెలంగాణ జాగృతి.
అవును అవును. Thank you, nice meeting you అండి. బాయ్.
Thank you మా, బాయ్.
బాగున్నారా అమ్మ? ఏం పేరు అక్క?
చంద్రకళ.
చంద్రకళ. ఎక్కడి నుండి వచ్చారు?
నాగోల్.
నాగోలా. Thank you thank you. Every every week వస్తారా? ఎవ్రీ డే ఉంటారా?
స్టాలే మార్కెట్ మా తోటయే, మల్కారంకి వస్తాయి.
తోటయేనా? మల్కారంకెళ్ళి వస్తాయి. మీరే కూర్చున్నారు మరి, ఎప్పుడు మీరే కూర్చుంటారా?
ఉంటారు ఎవరైనా కానీ ఈరోజు రాలేదు.
ఈరోజు ఎవరు రాలేదు అదే అనుకుంటున్నా, చూసి మీరు ఉన్నారేందని. ఓకే,
అలా అందు గురించి నేనున్నామా.
ఎంత కిలో ఉంది దొండకాయ?
సరే, నలభై ఐదు.
నలభై ఐదు. ఇది అంటే బయట కన్నా ఇక్కడ తక్కువ ఉంటుందా రేటు?
ఏముంటుంది, తక్కువనే, ఇక్కడనే తక్కువ ఉంటుంది చాలా.
అంతేనా? ఇక్కడనే తక్కువ ఉంటుందా?
రైతులే.
అదే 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 వాళ్ళ సొంత పొలంలో తీసుకొచ్చి అమ్ముతారా?
పాస్బుక్ ఉంటేనే ఇక్కడ కూర్చోవచ్చు.
మీ బాబు పేరేంటిది?
సుమిత్ర.
సుమిత్ర. బాయ్ అక్క, thank you. Hi, how are you? ఓ ఆరామ్ సే ఆరామ్ సే, దక్లో మత్,
గ్యాప్ మెయింటైన్ కరో బస్, थोड़ा గ్యాప్ మెయింటైన్ కరో.
ये थोड़ा कच्चा आम देते. అమ్మా బాగున్నారా? దాదా రాని రాని రాని. ఏం పేరు ఏం పేరు? పూర్ణ AD. Hi hi, how are you? బాగున్నారా? ఏం పేరు? ఇక్కడ రా అట్లా.
Thank you, bye
Bye ma'am. Thank you.
bye. వద్దు, పుల్లగా ఉందా? పుల్లనే ఉందా? దాల్ వాలా యార్ ఒక వన్ కిలో ఇవ్వండి. అవి కొనురా నేను. कैसे क्या लिया आप?
अभी ले रहे
अभी शुरू कर रहे हैं। कहाँ रहते हैं आप?
मैं यहाँ पे टोली चौकी में ही रहती हूँ।
टोल चौकी में। ఇది తీసుకో తమ్ముడు, ఈ ఫోటో తీయండి.
इनके फादर आपके फादर कर रहे गनमैन कर रहे।
అవునా, ఏం పేరు?
खालिद अहमद खान के सी आर साहब के गनमैन है।
मिली होंगी मैं, देखे तो पहचान।
देखे देखे।
Thank you, bye. Purna, thank you, bye. ఉండనన్నా, bye. ఇంకేం సంగతి? ఇంకా ఇది ఇట్లా వెనక్కి వెళ్ళిపోదామా? జై తెలంగాణ. బాగున్నారా? హాయ్ అమ్మ, బాగున్నావారా? హలో,
జరా గ్యాప్ మెయింటైన్ చేయండి, గ్యాప్ మెయింటైన్ చేయండి.
హాయ్, బాగున్నారా? Thank you, thank you, thank bye. Hi hi. ఓయ్, నీ ఫ్రాక్ బాగుందో. నీ పేరేంటి?
Pravalika.
Pravalika. అది చూడు. Thank you Pravalika, bye. అమ్మమ్మ రాలేదారా? Thank you, bye, take care.
అన్న నడువే, అన్న నడువే.
ఏ ఊరు నుండి వచ్చి?
నికల్ जाएंगे ना बाहर निकल।
ఏ ఊరు? చేవెళ్ళనా? అన్నీ మన తోటలేనా? మంచిగా వచ్చిందా నీళ్ళు? సరే బాగానే వచ్చిందా? మీరు చూసుకుంటారా? అంటే మీరు అక్కడ పొలం కూడా మీరే చూస్తారా? ఈ వంకాయలు ఇయ్యరా ఒక కిలో? ఎవరికి వంకాయలు ఏరొచ్చు? కమన్, నువ్వు రావే.
రాధిక మళ్ళీ మన పుచ్చులు వస్తే
అందే అండవా? జెంట్స్ నేర్చుకోవాలా, తెలియదేంది అసలు.
మా ఇంటికి వెళ్తే మేమే తీసుకొస్తాం. మా మమ్మీ చిన్నప్పటి నుంచి అలవాటు చేసి
అవునా? इस तरफ से निकलते हैं बाहर या? Sorry, thank you. చాలా
అట రైట్.
Thank you. ఎంత ఉన్నా తెచ్చేసి పర్లే. ఓన్లీ కూరగాయలు ఉన్నాయా? ఎంత పొలం ఉంది మీకు? ఓన్లీ కూరగాయలా? Thank you brother, good luck, God bless you, take care.
సైడ్ చేద్దాం, వెళ్ళిపోదాం బయటికి.
వెళ్దామా?
అయిపోయింది అక్క, అక్కడనే బయట ఎగ్జిట్.
క్లోజ్ అయిపోయిందా? ఓకే. ఇంత జల్ది అమ్మేసుకురా మీరు? హోల్సేలా?
సండే కదా అక్క, మా ఎంఎన్సీ వాళ్ళు అందరు ఇక్కడనే తీసుకుంటారు.
పొద్దున్నే తీసేసుకుంటారేమో అందరు.
మెయిన్ ఇక్కడ కార్పొరేట్ ఎంప్లాయీస్ వాళ్ళు ఎక్కువ తీసుకుంటారు.
దా నవీన్, ఎప్పుడు వచ్చినావు?
అన్నే జై టీజేఎస్ఎఫ్
అచ్చా, టీజేఎస్ఎఫ్ అని అందుకని వచ్చిరంట.
టీజేఎస్ఎఫ్ అందుకే అరుస్తుండు.
హాయ్ అమ్మ, బాగున్నారా? మంచిదేనా? ఎక్కడి నుంచి, ఏ ఊరు నుంచి అమ్మా? ఎల్కపెల్ల. మీరు ఒక్కరే వచ్చిరా? రోజు వచ్చిపోతారా పొద్దున? మీరే చేస్తారా? ఏం కూర అది? ఎవరికి ఇస్తురు? కోనేరే గిరాకు నువ్వేనా సన్నీ? వీడు ఇంటికి తీసుకోవడానికి ఇప్పుడు షాపింగ్ పని చేయరా అంటే షాపింగ్. బాగున్నారా?
బాగున్నారు.
ఎక్కడ నుండి బ్రదర్?
ఇక్కడనే మేడం షాప్ మనది. సారీ సారీ
ఎక్కడ అంటే విలేజ్ ఎక్కడ అని? హాయ్ అమ్మా, బాగున్నారా?
హైదరాబాద్ మేడం.
హైదరాబాదేనా? ఇస్తురా అన్ని లోకల్ వాళ్ళకి లోపల ఏదో టోకెన్ ఇస్తలేరంటారు.
ఏం లేదు, అట్లా ఏం లేదు.
హాయ్ హాయ్, ఎక్కడ నుండి? హాయ్, మెహదీపట్నం. అమ్మా ఏమైంది ఏమైంది?
యాక్సిడెంట్ అయిందమ్మా.
ఎవరికి? మీకా? అయ్యో అయ్యో, ఏడో ఏడో, కూర్చో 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 కూర్చోమ్మా, కూర్చో కూర్చోరమ్మా కూర్చో. ఏంటి చెప్పు చెప్పు.
కాలు యాక్సిడెంట్ అయింది, రాకుందమ్మా.
మీకా?
ఆడుకుంటున్నాను.
అయ్యో, పెన్షన్ ఏం వస్తలేదా?
రెండు వేల సరిపోవట్లేదు.
సరిపోవట్లేదా? ఇల్లు ఏం లేదా? అయ్యయ్యో, ఎక్కడ ఉండేది మరి?
ఎవరు సాయం
అంతేనా?
రాకుంది.
మాట్లా మాట్లాడతా ఒక్క నిమిషం. కొంచెం ఏమని పూర్ణ. అరే అరే అన్న, how are you? బాగున్నారా? Thank you thank you, good good to see you. కొంచెం ఇది పెట్టుకున్నాను, పట్టుకో, మళ్ళీ చూస్తా ఒకసారి నంబర్ తీసుకొని మాట్లాడతా, ఓకేనా? Thank you అమ్మ. హాయ్, कैसे है? आजो आजो आजो, उस तरफ पलट.
దేకే దేకే దేకే, హల్లు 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 హల్లు, దూర్ దూర్ రా, దూర్ దూర్.
Thank you. ఉండు ఉండు, నేనే దిగుతాలే. ఫోటో ఉంటుంది అమ్మ, అక్కడే ఉండు. బాయ్ అమ్మ, బాయ్. ఏడోకి ఏడోకి ఏడోకి, ఏం కాదు. Bye bye.
ఏం సంగతి? నెయ్యా? ఎక్కడిది నెయ్యి? ఆవు నెయ్యా? అయ్యో, నా ఒక్కదాంది వచ్చింది కదరా.
అదే ఉంది లేండి మేడం.
మళ్ళీ నా ఒక్కదాంది ఏం చేసుకుంటావు?
తీసుకోండి మేడం, మంచిగా ఉంటుంది.
సన్నీ సన్నీ నెయ్యి తీసుకో.
మేడం మేము సెల్ఫీ దిగుతాం.
సెల్ఫీ.
Madam selfie.
Hi.
టీవీలో వద్దమ్మా.
టీవీలో రావమ్మా.
ఇప్పుడు
Oh, thank you so much, thank you, thank you, bye.
అమ్మ మేడం ఒక్క సెల్ఫీ దిగుతాం.
Thank you, bye.
నెయ్యి తీసుకురాలి మేడం.
Five five.
Madam
వాళ్ళిద్దరికి చెరొకటి ఇద్దాం. ఇదో నెయ్యి.
నెయ్యి.
Thank you, thank you, bye bye.
అమ్మ నేను కూడా నెయ్యి అమ్మ.
అవునా పూర్ణ?
నా షాప్కి విజిట్ చేయండి
హాయ్ హై ఫై.
మేడం, నా షాప్కి విజిట్ చేయండి.
వస్తున్నా వస్తున్నా. లో ఫై, thank you.
Shop కా ఆప్కా?
అటు వద్దాం.
జరగాల జరగాల.
How are you? బాగున్నారు? సారీ, వచ్చిందా? హాయ్, నీ పేరేంటి? ఏందంట? బాయ్ నాన్న. హాయ్.
రామేశం దింపు.
ఇక్కడ ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, పెద్ద కెమెరా.
चलते रहो सामने, चलते रहो. ఏమైంది స్వామి?
Thank you. RI May RI. Thank you, thank you.
Auto
తీసుకో తీ. ఏ స్వామి ఆయన? ఓకే,
कश्मीर के बाद वहाँ लेंगे बाहर. चलो
మేడం.
भाई,
ఇక్కడ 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 ఒక్క నిమిషం. బాగున్నారా? कब से चला रहे? अच्छा, ये बैग्स बेचते, कहाँ बनाते बैग्स? ये घर पे बनाते आप और मिसेस बनाते? कितने रुपए में एक बैग देते?
ठीक ठाक बिक रहा ना? ठीक ठाक चले। मेरे को क्या देते, कौन सा साइज लेना? ये वाला दे दो एक, అంతే కదా. సన్నీ గోరా నీ కూరగాయల బ్యాగ్ వీడు ఏడవా కూర. Thank you అన్న. नहीं कोई बात नहीं अన్న, रख लो, मेरा हाथ अच्छा है, लकी हैंड है। Thank you, bye. बैठ यहाँ ले लेंगे। क्या है पर्सनल? ఇది చాలా కొనుక్కోవాలి ఇక్కడ మనం. పైకి ఎక్కేద్దాం, పర్లే అట్లా ఇచ్చే. మీరు ఇక్కడ రండి, చీర తీసాము.
సార్ లోపల లోపల
నాకు చేతికి ఇచ్చేవా? చేతికి. Thank you. Ninety one ఫ్రెండా? పాపడాలన్నీ చేస్తున్నాం, కొన్ని తీసుకుంటా నేను. ఇది ఇదొకటి, ఈ పాప్కార్న్ మక్కలి. గంగాధర్ నీది షాప్ అనుకుంటారు అందరూ. ఇవి ఒకటి తీసుకో, ఇవి ఒక కిలో తీసుకో. చేతికి ఇవ్వనే, చేతికి దా, ఇట్రా ఇట్రా ఇట్రా, ఫోటో the. బాగున్నా, thank you.
ఇక్కడనే ఉంటాం మేము.
ఇక్కడే ఉంటావమ్మా.
రైతు బార్నే ఉంటాం.
రాంప్రసాద్
ఇగో ఇక్కడ నాయుడు బైక్.
ఆయన ఇవ్వని, ఆయన ఇస్తే ఆయనకి. అమ్మ ఒక్కడి గజ్జరు ఆగా, ఇంకొన్ని తీసుకుంటున్నా. నువ్వు ఆయనకు ఎక్కువ అమ్మా, అదొద్దు. All colourful, multi colour. Yes,
Madam అమ్మాకు भी दिलाइए,
आप तो यहीं के है ना भाई?
आपकी बात अलग है।
ఎక్కువ ఇవ్వ, చాలా కొన్నాం. Thank you so much. జై తెలంగాణ.
జై తెలంగాణ. అమ్మ నెయ్యి అమ్ముకుంటా నేను కూడా.
అది కూడా సన్నిగాని బ్యాగ్లో వేసావు అది.
మేడం నేను కూడా
కాస్త జానా భాయ్.
రావు.
ప్రెస్ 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 వాళ్ళకు ఒక ఆర్గనైజ్ చేస్తే ఇక్కడే ఒక్క అడుగట్టే నాన్న. ఇట్రా సంతు, నువ్వు ఇట్రా.